ఒక్కొక్కరు నచ్చిన బండ్లు కొనుక్కునేటందుకు మస్తు కష్టపడుతుంటారు. ఒక్కసారే పైసలు వెళ్ళక నెల నెల కిస్తీలు గదేనోళ్ళ ఈఎంఐలు పెట్టుకొని ఫైనాన్స్ తీసుకొని బండ్లు కొంటుంటారు. ఇక అసోంటి బండికి చిన్న గీత పడితేనే గుండెల్ల గంటె పెట్టి తిప్పినట్టే ఫీల్ అవుతుంటారు. బండికి ఏమన్నా అయితే వాళ్ళ బాడీకే అయినట్టుగా ఫీల్ అవుతుంటారు. బండ్లను గంత అపురూపంగా చూసుకుంటారు కొంతమంది. అసోంటి బండిగా నడపకుండా అయితే ఎంత బాధ ఉంటుంది, ఏం కథ. పాపం ఎవడో పాపకారోని వల్ల గిల్లకు గదే పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
విన్నోట్లే మన్ను ఎవడి పాపకారోడు ఏందో బండ్లన్నింటినీ గిట్లగాలబెట్టిపోయే. చూడు స్కూటీలు, బైకులు, ఆటో ఎట్లా బూడిదైపోయినాయో. ఏదో కరెంట్ షాక్ కొట్టో ఫైర్ యాక్సిడెంట్ జరిగో కాలిపోయినాయి కాదు ఇవన్నీ. ఎవడో కళ్ళమంటోడు అర్ధరాత్రి అందరూ వండుకునే అలా చూసి పెట్రోల్ పోసి వాడకట్టలు ఉన్న బండ్లన్నిటికీ ఇట్లా అగ్గంటు పెట్టి నిప్పంటిచ్చిండట. గుంటూరు జిల్లా నల్లపాడు కాడైంది కథ. ఒక ఆటో 30 బైకులు మొత్తం ఎక్కడ రాకుండా కాలిపోయినాయి ఇట్లా. ఇక మా బండ్లన్నింటినీ ఎవడో కుళ్ళు పోతాడు కాలబెట్టిపోయిన సార్ అని బాధితులంతా పోలీస్ స్టేషన్కు లబోదిబో అనుకుంటూ ఉరికిర్రు. ఇక వాళ్ళు కేసు రాసుకుని ఎంక్వైరీ చేస్తున్నారట. ఇక బండికి ఇట్లా అయిపోతే ఎవరికైనా కాలు ఇరిగిపోయినట్టు అవుతుంది కదా. మళ్ళీ కొత్త బండి కొనాలంటే కొద్ది పైసలు అవుతాయి. ఇప్పుడు 1,00,000 రూపాయలకు తక్కువ ఏ బండి వస్తలేదు. చూస్తుంటే ఇంట్లో ఏ బండికి కూడా ఇన్సూరెన్స్ లేనట్టే కొడుతున్నది. ఇన్సూరెన్స్లు ఏమన్నా ఉంటే బచాయించేటోళ్ళు పాపం.